అనగనగనగనగా ఒక అడవిలో ఒక కాకి ఉంది. కాకి ఎంతగానో బాధపడుతుంది. ఎందుకంటే తాను నల్లగా ఉంటాను, ఎవరైనా అందంగా ఉంటారేమో చూడాలి, నేను మాత్రం ఎందుకు ఇంత నల్లగా ఉన్నాను అని చెప్పేసి అటూ ఇటూ తిరగటం మొదలుపెట్టింది. ఇక తనకంటే అందమైన వాళ్ళు ఎవరినైనా ఉన్నారేమో చూసి తాను పరిచయం చేసుకొని మంచి స్నేహితులుగా మారాలి అని కాకి వెతుకులాడటం మొదలుపెట్టింది. ఇక ఆ అందమైన పక్షులు ఏవి, ఎక్కడుంటాయి అని వెతుక్కుంటూ అడవి మొత్తం తిరగటం మొదలుపెట్టింది. అది అలా తిరుగుతూ తిరుగుతూ ఉండగా దానికి ఒక పిచ్చుక కనపడింది. పిచ్చుక దగ్గరికి వెళ్ళి, ఆహా పిచ్చుక, నువ్వు ఎంత అందంగా ఉన్నావు, అసలు ఎంత ముద్దుగా ఉన్నావో, నువ్వు చాలా చిన్నదానివి కానీ చాలా ముద్దుగా ఉన్నావు అని కాకి పిచ్చుకను పొగడటం మొదలుపెట్టింది. పిచ్చుక, అవునా, నేను నీకు అలా కనపడుతున్నానా? సరే, నువ్వు నల్లగా ఉన్నావు కాబట్టి నేను నీకు అలా కనబడుతూ ఉండొచ్చు, కానీ నాకంటే అందమైన వాళ్ళు ఇంకొకళ్ళు ఉన్నారు. ఎవరంటే కొంగ. కొంగ దగ్గరికి వెళ్ళు, నువ్వు నీ అభిప్రాయాన్ని మార్చుకుంటావులే అనని పిచ్చుక కాకితో చెప్పింది. అవునా, నీకు కొంగ తెలుసా? సరే నేను వెళ్తాను అని కాకి కొంగని వెతుక్కుంటూ, కొంగ ఎక్కడుంటుందబ్బా అని వెతుక్కుంటూ వెళ్తూ ఉంది కాకి. అది కొంచెం దూరం వెళ్ళాక దానికి ఒక నది దగ్గర కొంగ కనబడుతుంది. కొంగ కొంచెం బిజీగా ఉంది నీళ్లు తాగటం, చేపలు పట్టుకొని తినడంలో. కాకి దాని దగ్గరికి వెళ్ళి, మిత్రమా, ఓ కొంగ మిత్రమా, నా వైపు చూడవా అంటూ అడిగింది. నాకంత తీరిక లేదులే కానీ ఏమిటో చెప్పు అని అంది. నువ్వు చాలా అందంగా ఉన్నావు, తెల్లగా భలే ముద్దుగా ఉన్నావులే అనని కాకి కొంగతో అన్నది. అవునా, నీకు అలా కనబడుతున్నానా? సరే, నేను తెల్లగానే ఉన్నాను కానీ నా కాళ్ళు చాలా సన్నగా ఉంటాయి, నా ముక్కు కూడా చాలా సన్నగా ఉంటుంది. నీకు ఇంకొక అందమైన పక్షిని చెబుతాను, వెళ్ళి చూడు, అప్పుడు నీ అభిప్రాయాన్ని మార్చుకుంటావు అని అన్నది. ఎవరు, ఎవరి వాళ్ళు అని అడగ్గా, బాతు, బాతు దగ్గరికి వెళ్ళు, నువ్వు నీ అభిప్రాయాన్ని మార్చుకుంటావు అని అన్నది. అవునా మిత్రమా, నిజంగానా, బాతు అంత బాగుంటుందా అని కొంగ దగ్గర నుంచి బయలుదేరి కాకి నిదానంగా బాతును వెతుక్కుంటూ ఎక్కడుంటుందబ్బా బాతు ఎక్కడుంటుందబ్బా అని వెతుక్కుంటూ చాలా దూరం ప్రయాణం చేసింది ఆ కాకి. ఆ అందమైన బాతు ఎక్కడుందో కనిపెట్టాలి అని చివరికి కనిపెట్టేసింది. అది కూడా ఒక వేరొక నదిలో స్నానం చేస్తూ ఉంది. స్నానం చేస్తూ ఉన్న బాతు దగ్గరకు వెళ్ళి, మిత్రమా, ఓ బాతు మిత్రమా, నా వైపు ఒకసారి చూడు, నేను నీకు ఒక విషయం చెబుతాను. నువ్వు అసలు ఎంత బాగున్నావో, చాలా ముద్దుగా ఉన్నావు, ఎప్పుడు నీళ్ళల్లోనే ఉంటావు అనుకుంటా, చాలా శుభ్రంగా కూడా ఉన్నావు అని కాకి బాతుతో చెప్పింది. నేను నీకు అందంగా కనబడుతున్నానా? సరే, thank you అని చెప్పింది బాతు. సరే, నీకు ఒక విషయం చెబుతాను, కొంచెం శ్రద్ధగా విను అని చెప్పింది బాతు. మాలో చాలామంది కొన్ని రంగులుగా ఉంటాము, కానీ నాకు తెలుపు అంటే బాగా ఇష్టం. తెల్లని పక్షులు స్వచ్ఛతకు చిహ్నం, శాంతికి కూడా చిహ్నమే. నాకు ఒక పావురం కనబడింది, అది నాకంటే అందంగా ఉంది. నువ్వు దాని దగ్గరికి వెళ్ళి చూడు, దాన్ని నన్ను పోల్చుకో, నీకు ఎవరు అందంగా కనపడతారో అప్పుడు నేను నువ్వే నిర్ణయించుకో అని బాతు కాకితో చెప్పింది. కాకి పావురాన్ని వెతుక్కుంటూ వచ్చింది. ఆ పావురం నిజంగానే బాతు చెప్పినట్టు చాలా తెల్లగా తన విస్తారమైన రెక్కలతోటి చాలా ప్రశాంతంగా ఎగురుతూ ఉంది అక్కడ. దాని దగ్గరికి వచ్చి, నువ్వు అసలు ఎంత అందంగా ఉన్నావు మిత్రమా అని అన్నది. దానికి పావురమేమో, అవునా, సరే, నేను శాంతికి స్వచ్ఛతకు చిహ్నమే కావచ్చు, కానీ నాకంటే అందంగా నాకు వేరొకళ్ళు కనబడ్డారు, నువ్వు అక్కడికి వెళ్ళి ఒకసారి చూడు అని చెప్పింది పావురం. అవునా, ఎవరు అని అడగ్గా పావురం హంస పేరు చెబుతుంది. హంస నాకు చాలా అందంగా కనబడుతుంది, తెల్లగా నీళ్ళల్లో నిగనిగలాడుతూ ఉంటుంది అని పావురం చెప్పింది. అవునా, అది అంత అందంగా ఉంటుందా అని చెప్పగానే కాకి అక్కడి నుంచి బయలుదేరి హంస దగ్గరకు వెళ్తుంది. హంస ఎంత అందంగా ఉంటుందో చూడాలి మరి అని వెళ్తూ ఉంది కాకి. అలా వెళ్తూ ఉండగానే ఒక హంస కనపడింది. హంస పావురం చెప్పినట్టుగానే నిజంగా చాలా అందంగా కనబడుతుంది. అసలు దాన్ని చూడగానే కాకి మాటలు రావటం లేదు. ఎంత అందంగా ఉందో అని మనసులో చాలా ఉత్సాహపడుతుంది. దీంతో స్నేహం చేయాలి అని ఆ హంసను పలకరించింది. హంస, ఓ హంసమిత్రమా, నా వైపు చూడు అని కాకి హంసను అడిగింది. అప్పుడు హంసేమో, ఏమిటో చెప్పు మిత్రమా, ఎందుకు నా దగ్గరికి వచ్చి నన్ను పలకరిస్తున్నావు అని అడగ్గా, అదేం లేదు, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెప్పింది. నేను నీకు అందంగా కనబడుతున్నానా? ఓ అలాగా, సరే, నన్ను నువ్వు అందంగా చూసినందుకు చాలా thanks, కానీ నాకంటే అందంగా వేరొకళ్ళు ఉన్నారు అని చెప్పింది. అది ఎవరు అని అడగ్గా, చెబుతాను ఉండు, నేను ఎప్పుడూ తెల్లగానే ఉంటాను, కానీ వేరొక రంగులో రెండు రంగులతోటి చాలా ముద్దుగా కనబడుతుంది నాకు వేరొక పక్షి, అదే చిలుక. ఒళ్ళంతా పచ్చగా, ముక్కు మాత్రం ఎర్రగా ఉంటుంది దానికి. అసలు దాని ముక్కు దాని ఒళ్ళు చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి దాన్ని వెళ్ళి కలు, అప్పుడు నీ అభిప్రాయాన్ని మార్చుకుంటావు అని చెప్పగానే కాకి బయలుదేరి చిలక దగ్గరకు వచ్చింది. చిలుక ఉయ్యాల ఊగుతూ ప్రశాంతంగా ఉంది. ప్రశాంతంగా ఉన్న చిలుక దగ్గరకు కాకి వెళ్ళి, అవును, హంస చెప్పింది నిజమే, నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఒళ్ళంతా పచ్చగా, ముక్కు మాత్రం ఎర్రగా భలే ఉన్నావే అని కాకి చిలుకతోటి అన్నది. అవునా, నేను నీతో నీకు చాలా నచ్చానా అని అని అవును, నన్ను ఎవరైనా పోల్చుకోవాలంటే ముక్కుని పోల్చుకోవాలంటే నా ముక్కుతోటే పోలుస్తారు కదూ, నీ ముక్కు చిలక ముక్కులాగా ఉందని ఎర్రగా ముద్దుగా బొద్దుగా ఉన్నావంటారు కదూ. కానీ నీకు ఒక మరో విషయం చెబుతాను విను. నాకంటే అందంగా నాకు ఇంకొకళ్ళు కనబడ్డారు. అది ఎవరంటే నెమలి. నెమలి చాలా అందంగా ఉంటుంది. అందరికీ రెండు కన్నులుంటే నెమలికి మాత్రం ఎన్ని కన్నులో. తన విస్తారమైన పురి విప్పితే ఎంత అందంగా ఉంటుందో. నెమలి నాట్యం ఆడితే ఇంకా బాగుంటుంది అనేసరికి కాకి మాటలు పూర్తిగా వినకముందే నెమలి దగ్గరగా వెతుక్కుంటూ వచ్చింది. అడవిలో ఎక్కడ వెతికినా కానీ కనబడలేదు. కానీ నెమలి ఒక జూలో ఉంది. ఆ జూ దగ్గరికి వెళ్ళి కాకి నెమలితో ఇలా అంటుంది, నేను నీ దగ్గరికి రావటానికంటే ముందుగానే చాలా పక్షుల దగ్గరికి వెళ్ళాను. వాళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కలుసుకుంటూ వచ్చారు. చివరికి నువ్వే అందంగా ఉన్నావన్నారు. నువ్వు వేరొకళ్ళు అందంగా ఉన్నావు అంటే నేను అస్సలు నమ్మను. ఎందుకంటే ఇక ఇంతకంటే అందమైన పక్షి వేరొకటి ఉండదేమో అన్నంత అందంగా నువ్వు ఉన్నావు మిత్రమా అంటూ కాకి నెమలితో చెప్పింది. అవునా, నేను అందంగా ఉన్నానా, బాగా చూడు అంటూ తన పురి విప్పుతుంది. కానీ నేను నీకు ఒక విషయం చెబుతాను విను.
చిలుక కానీ, నెమలి కానీ, హంస కానీ, బాతు కానీ ఎవరైనా కానీ పట్టుకొని వచ్చి ఇక్కడ జూల్లో పడేస్తున్నారు. ఎందుకంటే మేమందరం అందంగా ఉన్నాం కాబట్టి. నువ్వు నల్లగా ఉండటం కారణం చేత నిన్నెవరూ పెద్దగా పట్టించుకోరు, నిన్నెవరూ పట్టుకొని బంధించరు. కానీ నువ్వే మాకన్నా ప్రశాంతంగా హాయిగా జీవిస్తావు. నిజమైన ఆనందం హాయిగా తిరగడంలోనే ఉంటుంది. కానీ మాకు అది లేదు కదా. మేము వాళ్ళు పెట్టిందే తినాలి, వాళ్ళు ఉంచిన చోటే ఉండాలి అని నెమలి అన్నది. అవునా, మీ అందరికంటే నేనే ప్రశాంతమయంగా ఉన్నానా అని కాకి రియలైజ్ అయింది. పిల్లలు మీరే చెప్పండి, నెమలి, పిచ్చుక, కొంగ, బాతు, హంస, కాకి వీటన్నిటిలో ఏది అందంగా ఉంది? నెమలి చెప్పింది నిజమే కదా. అందంగా ఉన్న వాటన్నింటినీ జూల్లో బంధిస్తారు. కాకి మాత్రం ప్రశాంతంగా తిరుగుతూ స్వచ్ఛమైన ప్లేసుల్లో ఎగురుతూ హాయిగా దానికి నచ్చినట్లు జీవిస్తుంది. ఓకేనా? మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much.